పడే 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 పడే. ఎర్రటి సంద్రం ఎగిసి పడే, అక్కడికిక్కడ ఎక్కిడి పడే జోరు.
Hello my dear friends and followers, welcome to Bharath Adda YouTube channel. ఈరోజు వచ్చేసి మనం Jammalamadugu లో ఉన్న Rainbow Water Park అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్. మొత్తానికి మన టీం అంతా కలిసి అయితే వెళ్తున్నాము. సో నేను, White గాడు, రబ్బానీ, అలాగే సమీరు, లడ్డు ముగ్గురం వెళ్తున్నాం, 5 మంది వెళ్తున్నాం అనమాట. ఎక్కడి నుంచి వెళ్ళాలో మీకైతే రూట్ తెలుసు కదా, ఆల్మోస్ట్ Jammalamadugu కి అందరికీ తెలుసు ఎలా వెళ్ళాలనో. సో మేమైతే మా కాదరాబాద్ నుంచి Jammalamadugu కి అయితే వెళ్తున్నాము. మాకు Jammalamadugu వెళ్ళే రూట్లో బైపాస్లోంచి వెళ్తే ఇక్కడ ఒక బ్రిడ్జి కూడా కనిపిస్తుంది, కొత్తగా కన్స్ట్రక్షన్ చేశారనమాట. లుక్ బాగుంటుంది ఇలా ఫొటోస్ తీసుకోవాలన్నా. సో ఇక్కడ ఆల్రెడీ కొంతమంది ఫొటోస్ అయితే తీసుకుంటున్నారు చూడొచ్చు. సో ఆ బ్రిడ్జి దాటుకునేసి మేము చిన్నగా అయితే Jammalamadugu వచ్చేసాం. దీని యొక్క ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసి మీరు Jammalamadugu వెళ్తారు కదా, సో Jammalamadugu సర్కిల్ వస్తుంది. అక్కడ నుంచి నేను చెప్పేది వచ్చేసి మన ప్రొద్దుటూరు నుంచి వెళ్తే Jammalamadugu సర్కిల్ నుంచి మీరు లెఫ్ట్కి వెళ్ళాలన్నమాట. అంటే గండికోటకి వెళ్ళే రూటు వెళ్తే అయినా మీకు కొంచెం ముందుకు వెళ్ళారనుకోండి, ఒక 1 కిలోమీటరు మీకు ఈ విధంగా బోర్డు కనిపిస్తుంది, Rainbow Water Park అని చెప్పేసి. ఆ బోర్డు దగ్గరే మీకు రోడ్డుకు ఆనుకునే ఉంటుంది ఈ Rainbow Water Park వచ్చేసి. మీరు ఎక్కువ లోపలికి వెళ్ళాల్సిన అవసరం అయితే ఉండదన్నమాట. మీరు జస్ట్ ఒక 1 కిలోమీటర్ వెళ్తే మీకైతే కనిపించేస్తుంది ఇది. మేమైతే బైక్లో వచ్చేసాం కాబట్టి మాకు ఇక్కడ పార్కింగ్ అయితే ఇబ్బంది ఏం లేదు, జస్ట్ పార్కింగ్ చేసేసాం. ఇంకా లోపల ఎలా ఉందో చూద్దాం. ఇక టికెట్ విషయానికి వస్తే కనుక మనకి ఇక్కడ మీరు గమనించవచ్చు, ఎంట్రీ టికెట్ 300 రూపీస్ అయితే ఉంటుంది. మీరు పిల్లోళ్ళైనా సరే పెద్దోళ్ళైనా సరే ఎవరికైనా 300 రూపీస్ అయితే ఛార్జ్ చేస్తారు. ఇక్కడ చూడొచ్చు మీరు, టికెట్స్ అయితే ఈ విధంగా ఉంటాయి. వీటిని మనకు హ్యాండ్కి వేస్తారనమాట, ట్యాగుల్లాగా.
ఉంటుంది మీకు వచ్చేటప్పుడు. మీరు Jammalamadugu నుంచి లెఫ్ట్ టర్నింగ్ తీసుకుంటారు కదా, తీసుకున్న తర్వాత కొద్దిగా ముందుకు వస్తే మీకు ఫైర్ ఇంజన్ స్టేషన్ వస్తుంది. దాటుకొని కొంచెం ముందుకు వస్తే వచ్చేస్తుంది అనమాట. ఈరోజు మేము హాలిడేస్ టైంలో వచ్చాము, బాగానే ఉన్నారు క్రౌడ్ అయితే చూడొచ్చు. ఇది వచ్చేసి పార్కింగ్ ఏరియా. మీకు కార్లో అలా అయితే మీరు రోడ్డు పక్కలో పార్క్ చేసుకోవాల్సి ఉంటుంది. మీకు స్కూటర్ లాగా అయితే పార్కింగ్ ఏరియా సరిపోతుంది. గండికోటకి వెళ్ళే రూట్లో ఉంటుంది అనమాట మీకు.
Hi guys, locker facility కూడా ఉంది. ఒకవేళ మనకు లాకర్ కావాలి, లాకర్ తీసుకునేసి 20 రూపీస్ ఛార్జ్ లాకర్కి. మన బట్టలు అందుకు ఇందులో పెట్టుకోవచ్చు అనమాట.
బట్టలు మార్చుకునే ఇది రూమ్స్.
ఇది వచ్చేసి చెప్పులు ర్యాకు.
చెప్పుల్స్.
వచ్చేసి వాష్రూమ్ ఫ్రెండ్స్, వాష్రూమ్స్ పెట్టాలి.
గైస్, మొత్తానికి అవుట్ఫిట్ అయితే చేంజ్ చేసేసినాం అనమాట. చూసుకోవచ్చు, అందరం వాటర్ అవుట్ఫిట్స్ అయితే వేసుకున్నాం. టీ షర్ట్లు ప్యాంట్లు కొనుక్కోవాలంటే టీ షర్ట్ 50 రూపాయలు, ప్యాంట్ 50 రూపాయలు ఉంటుంది. లాకర్ వచ్చి 20 రూపీస్ ఉంటుంది. పడి పడి వస్తా. సో గైస్, ఇది వచ్చేసి ఎంటర్ అయిన తర్వాత ఎంట్రన్స్ అనమాట. మీరు ఒకసారి చూడొచ్చు, ఇక్కడ నుంచి ఎంటర్ అవుతాం మనం. వన్స్ ఎంటర్ అయిన తర్వాత మీకు ఇక్కడ లెఫ్ట్ సైడ్లో మీకు టాయిలెట్స్, అలాగే మీకు రూమ్ చేంజ్ చేసుకోవడానికి మీకు ఇక్కడ రూమ్స్ అయితే ఉంటాయి. అండ్ ఇక్కడ నుంచి కిందికి దిగిన వెంటనే మీకు ఇక్కడ ఎంట్రన్స్లోనే మీకు ఇక్కడ స్విమ్మింగ్ పూల్ అయితే కనిపిస్తుంది, చిన్నది. అండ్ అక్కడ వచ్చేసి ఇంకొంచెం పెద్దది ఉంటుంది అనమాట స్విమ్మింగ్ పూల్. మీకు ఇంకా గుర్తు కోసం పక్కనే ఒక నెట్ కూడా ఉంటుంది ఇక్కడ. మొత్తము మనకు Wonderla అంతా సో ఇదే అనమాట, మీరు చూసుకోవచ్చు. ఇప్పుడు మీకు కనిపిస్తుంది కదా ఈ ప్లేస్, ఓన్లీ ఈ ప్లేస్లోనే ఉంది మీకు. సారీ, Wonderla కాదు, Rainbow Water Park. ఇప్పుడు మనం వచ్చేసి ఫస్ట్ ఇవి ఎక్కుదాం, వాటర్ స్లైడ్స్ ఎక్కేసి. మొత్తం ఇక్కడ ఎన్ని ఐటమ్స్ ఉన్నాయో చూసుకోవచ్చు మీరు ఒకసారి. ఇక్కడ 1 2 3 ఉన్నాయి మొత్తం మీకు జారేటివి. అండ్ అక్కడ వచ్చేసి రెయిన్ డ్యాన్స్ టైప్లో ఉంటుంది అనమాట, వర్షం పడుతున్నట్టు ఉంటుంది. అక్కడ పిల్లలు ఎంజాయ్ చేస్తారు బాగా. అండ్ అక్కడ వచ్చేసి మీకు పై నుంచి జారుకుంటూ వచ్చేది పెద్దది ఉంటుంది. మొత్తం 2 ఉన్నాయి అక్కడ, అక్కడ 2 అండ్ ఇక్కడ 3, మొత్తం 5 ఉన్నాయి మీకు వాటర్ స్లైడింగ్స్ వచ్చేసి. అండ్ స్విమ్మింగ్ పూల్స్ 2, చిన్నది పెద్దది. ఆ రెయిన్ డ్యాన్స్ చిన్నపిల్లలు వచ్చేసి మీకు 1 2 3 4 దాకా ఉన్నాయి. సో ఇది మీకు ఓవరాల్గా మొత్తం మీకు Rainbow Water Park Jammalamadugu లోది long view అనమాట. సో ఇది వచ్చేసి వైడ్ యాంగిల్లో తీస్తున్నా, మీకు ఒకసారి చూడొచ్చు. ఇది ఎంట్రన్స్, మీకు ఎంట్రన్స్ నుంచి వచ్చిన తర్వాత ఇది వైడ్ యాంగిల్. ఇల్లు మన టీం ఇల్లు.
Guys, ఇప్పుడు మన వాళ్ళు అయితే కనుక దీంట్లోంచి కిందికి వెళ్తున్నారు. ఒకసారి వ్యూ చూడొచ్చు. ఫస్ట్ రబ్బానీ పోతాడు. Rabbani, you can do it మా. యో, నెక్స్ట్ సమీర్ గాడు, నెక్స్ట్ White గాడు. తెలియదు. పోనీ పోనీలే. ఒరే లడ్డు భద్రం. రైట్.
హాయ్ ఫ్రెండ్, బస్తానే అయితే పోతాను అనమాట. పాపా ఏయ్.
రంట గరంట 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 వెయ్ రంట గరంట వెయ్. ప్రాణం తీసే పూలందేవి నీవే కాదా? మంచి బూచోడే వచ్చినాడు బూచోడే, White గాడులే వచ్చినాడులే. ఏ వదిలిపెట్టరా. గాయస్, మనోళ్ళు చూడొచ్చు, మొత్తం చిల్ అవుతున్నారు. చింతా తా చితా చితా చింతా తాత అదే చింతా తాత కుంట తప్పు, పెడత కింద పప్పు, రుచి చూడకుంటే తప్పు. గైస్, మన వాళ్ళ మీద మొత్తం పడతాది నీళ్ళు ఇప్పుడు. చింతా తా చితా చితా నేను కొసా చింతా. సో గాయస్, మొత్తానికి అయితే అది నిండుతుంది అనమాట. తా తా తా. సో గైస్, ఒక్కసారిగా మొత్తం అది కిందికి వేసేస్తాను అనమాట. వాటర్ కింద ఉన్నామంటే ఎంజాయ్ చేయొచ్చు బాగా. గైస్, ఇది వచ్చేసి ఎండింగ్ పాయింట్ నుంచి చూడొచ్చు మీరు ఒకసారి మొత్తం లుక్ అంతా, అవుటర్ లుక్. సో మన వాళ్ళు పైకి వెళ్తున్నారు. సో మనం వెళ్దాం.
మన వాళ్ళు దీంట్లో వెళ్తున్నారు. ఈజీ పోండి, ఇద్దరు పోతున్నారు దీంతో, White గాడు సమీర్ గాడు. సో ఇక్కడ నుంచి వెళ్ళి అక్కడ నుంచి బయటికి వస్తారు. ఒకడు ఇంకొకటి, ఆహా పన్నారు ఇద్దరు. పోతావు లడ్డు, భయంలే. ఏ లడ్డుగాడు బొమ్మంటే నేను పోను అంటున్నాడు. సో ఇంకోటి వచ్చేసి ఇది అనమాట. నుంచి స్ట్రైట్ వెళ్ళి మళ్ళీ కిందికి దిగుతుంది. సో ఇది వచ్చేసి ఇంకా లాస్ట్ పెద్ద రైడ్ ఇది. సో మేమైతే ప్రజెంట్ ఇంకా పైన ఉన్నాం. పైనుంచి వ్యూ చూసుకోవచ్చు మీరు ఒకసారి. నేను లడ్డుగాడు ఉన్నాం. సో మన వాళ్ళు ఇక్కడ ఆపోజిట్లో పోయినారు.
వచ్చారా భర్తనా? ఏ ఆని ఏ ఏ రబరే భర్తనా కాగా రే భర్తనా భర్తనా ఓ భర్తనా ఏ ఏ.
గాయస్ మన వాళ్ళు చూడొచ్చు. ఓ పల్టీలు మామూలు కొట్టట్లే మన వాళ్ళు, మామూలు కొట్టట్లే అనమాట. ఎంజాయ్. కానీ పెద్ద మిషన్ కానీ వస్తానే ఈ నుంచి కింద పడతామన్నమాట ఇక్కడ. అండ్ అది వచ్చేసి ఇంకొకటి చూడొచ్చు మీరు.
నీళ్ళలోంచి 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 పాండి. నేను నీ దెబ్బలతో నా మనసు స్ట్రాంగ్ అయినా మంచోనే లేస్తున్నా మగానే. ఏయ్ ఏయ్
ఇంట్రెస్ట్ పోయింది సార్ నాకు, ఇంట్రెస్ట్ పోయింది. వద్దు సార్ నాకు.
ప్లాస్టిక్ నవ్వులతో కాలం ముందుకు తోసా.
ఏమైతుంది? ఏం కాదు.
సో ఆఫ్టర్నూన్ లంచ్ అయితే గాయస్ మనకు ఎగ్ అండ్ గోబీ రైస్ చెప్పామన్నమాట. ఎంత తీసుకున్నారా? ఫుల్ హాఫ్ అయితే 60, హాఫ్ 18, 60లే, హాఫ్ 60, ఫుల్ వచ్చేసి 100 రూపీస్ తీసుకున్నారు. మేము మొత్తం 5 మంది ఉన్నాం. 5 మంది వచ్చేసి 5 ఫుల్లు తీసుకున్నాం అనమాట లంచ్కు. ఇక్కడ మీరు మెనూ కార్డులో చూడొచ్చు ఏమేమి ఐటమ్స్ ఉండేవి. ఇక్కడ మీకు gobi Manchuria, fried rice items అన్ని చూడొచ్చు. ఇక్కడ noodles, rice, curd rice, veg meals కూడా ఉన్నాయి. క్రౌడ్ చూడొచ్చు ఒకసారి, ఫుల్ ఉన్నారు.
సో గైస్, ఈ విధంగా అయితే మొత్తానికి అయితే మేము Jammalamadugu water park, rainbow water పార్క్ని అయితే బాగా ఎంజాయ్ చేసాం మేము మా టీం అంతా. వీడియోకి సంబంధించి కంప్లీట్ వీడియో మీకు అయితే దీంట్లో పెట్టేశాను. ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో రాయండి, నేను మీకైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియోకి ఇంతే. వీడియో కన్నా ఇంతవరకు చూసి ఉంటే ఖచ్చితంగా ఒక లైక్ అనేది చేసుకోండి. మీరు ఒక లైక్ కొడితే నాకైతే అర్థమవుతుందన్నమాట మీరు వీడియో చూసారని చెప్పేసి. Okay guys, bye bye.